CBSE 10వ తరగతి ఫలితాలలో ఘన విజయం సాధించిన ఓవెల్ 18 విద్యార్థులు. అఖిల భారత జాతీయ స్థాయిలో జరిగిన సిబిఎస్ఇ 10వ తరగతి ఫలితాలలో నెల్లూరు జిల్లాకు చెందిన ఓవెల్ 18 విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించి ఘనవిజయం సాధించారు. ఈరోజు విడుదల చేసిన సిబిఎస్ఇ 10వ తరగతి 2024-25 ఫలితాలలో ఓవెల్ 18 సిబిఎస్ఇ పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల స్థాయి ఫలితాల్లో పోలిశెట్టి హిమశ్రీ 474 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. ఎస్కే నేహ భాను 460 మార్కులతో ద్వితీయ స్థానం, మామిడి కార్తీక్ 448 మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. 45 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరుకాగా అందులో 42 మంది ప్రథమ శ్రేణిలో, ముగ్గురు ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను మరియు తల్లిదండ్రులను పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. విద్యార్థులను మరియు అధ్యాపక బృందానికి పాఠశాల డైరెక్టర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పాఠశాల director are Venu, CEO are Pramila, GM Mahadevan, ఇడివి బాలు, DGM Srinivasulu, principal Vamsikrishna, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆల్ ఇండియా లెవెల్, జాతీయ స్థాయిలో సిబిఎస్ఈ లేదా సెంట్రల్ స్కూల్స్ ద్వారా విడుదలైన ఫలితాలు Nellore SPSR Nellore district Kodavalur మండలం రాజుపాలెం క్రాస్ రోడ్స్లో ఉన్న ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్ ఫలితాలు సంబంధించిన వివరాలు. ఈరోజు జాతీయ స్థాయిలో 96.33%గా పాస్ పర్సెంటేజ్ ఉండటం అనేది గర్వకారణం. అదేవిధంగా ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్లో 45 మంది విద్యార్థులకు గాను 45 మంది పాస్ అవటం, 100% రిజల్ట్ రావటం అనేది ఒక సిబిఎస్ఈ 28 రాష్ట్రాలతో మా పిల్లలు పోటీ పడి తెచ్చుకోవడం మాకు చాలా సంతోషకరం. అందులో ముఖ్యంగా 42 మంది 60% సిబిఎస్ఈ స్టాండర్డ్లో, అలాగే హై స్టాండర్డ్ అంటే హై ఫస్ట్ క్లాస్లో ఒక 25 మంది రావటం అత్యధికంగా. ముఖ్యంగా పోలిశెట్టి హిమశ్రీ అనే విద్యార్థిని 474, అలాగే నేహాబాన్ అనే విద్యార్థిని 460, అలాగే కార్తిక్ అనే విద్యార్థి 448. ఈ ముగ్గురు కూడా స్కూల్ లెవెల్లో సైన్స్లో హిమశ్రీకి 100% 100కి 100 రావటం అనేది చాలా గొప్ప విషయం సిబిఎస్ఈ స్థాయిలో. ఈ మార్కుల సరళి యావరేజ్ కూడా మీరు తీసుకున్నట్లయితే మొత్తం స్కూల్ మీద యావరేజ్ మార్కుగా 350 యావరేజ్ మార్క్ రావడం జరిగింది. ఈ పిల్లలకి నిత్యం క్లాస్ రూమ్ యాక్టివిటీస్, అలాగే ల్యాబొరేటరీ యాక్టివిటీస్, డిజిటల్ కంటెంట్ మీద అవగాహన. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్లో ఏఐఎంఎల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అలాగే మనకి మిషన్ లాంగ్వేజ్ మీద క్లాసెస్, ప్రాక్టికల్స్, వాళ్ళ భవిష్యత్తులో కావాల్సినంత ట్రైనింగ్ అనేది స్కూల్ స్థాయిలో ఇవ్వడం జరిగింది. అది కూడా ఆప్షన్ పేపర్గా, ఆరో పేపర్గా మా పిల్లలు రాస్తున్నారు. కాబట్టి ఇది ఎటువంటి మిగతా అంశాలు కాకుండా class room teaching, interaction, analysis, line to line textual training విధానం, అలాగే వాళ్ళకి ఎప్పటికప్పుడు స్కిల్ డెవలప్మెంట్, ఎన్ఈపి మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ద్వారా స్కిల్ డెవలప్మెంట్స్ కోసం ఇచ్చిన ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కోసం ఉన్న అడ్వాన్స్ ప్రోగ్రామ్, దాంట్లో పిల్లలు బాగా ఇన్వాల్వ్ అవ్వటం, దీని ద్వారా గైడ్స్ లేకుండా పూర్తిగా text book analysis, lecturers interaction, self motivation, self learning methodology, class room activities, lab activities ద్వారా ఈ ఫలితాలు అనేవి సాధ్యపడింది. భవిష్యత్తులో ఇంకా మంచి ఫలితాల కోసం ఈ పిల్లల్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా హైయెస్ట్ స్కోర్ మాకు ఎంత ముఖ్యం, అందరూ పాస్ అవడం అనేది ఒక ఛాలెంజింగ్గా మేము తీసుకున్నాం. అదేవిధంగా మా పిల్లలు అందరూ పాస్ అవడం అనేది మా సంతోషం. ఇంకా వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఈ కమ్యూనికేటివ్ స్కిల్స్ మీద కానీ, డిజిటల్ క్లాసెస్ మీద, ఆండ్రాయిడ్ క్లాసెస్ అయితేనేమి, అలాగే ల్యాబ్ యాక్టివిటీస్ని ఇంకా కొద్దిగా నానో లెవెల్లో పిల్లలు ప్రతి అంశం మీద ప్రాక్టికల్స్ తయారు చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళే నోట్స్ రాసుకుంటూ చదువుకునే పద్ధతి మన స్కూల్స్లో ఉంది. దీన్ని ఇంకొద్దిగా అనలిటికల్గా మనం ట్రైనింగ్ చేసి ఇంకా మంచి పిల్లల్ని తయారు చేసి వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఒక వ్యక్తిత్వ వికాసం, ఇండివిజువాలిటీ డెవలప్మెంట్ అయ్యే విధానంగా, థింకింగ్ ప్రాసెస్, కాంక్రీట్ థింకింగ్ అనేది డెవలప్మెంట్ అయ్యే విధానంగా, ప్రాబ్లమ్స్ సాల్వింగ్ స్కిల్స్ రావటం, అలాగే సాఫ్ట్ స్కిల్స్లో ఇంటర్ పర్సనల్, ఇంట్రా పర్సనల్ skills, ఈ కంప్యూటర్స్లో అయితే ఏఎంఎల్ మీద ట్రైనింగు, అలాగే పైథాన్ మీద క్లాసెస్, వీటన్నిటి మీద నిత్యం పిల్లలు ఇన్వాల్వ్ అవుతారు. అలాగే వాళ్ళకి వ్యక్తిగతమైన స్వేచ్ఛ, ఇండివిజువాలిటీ అక్కడ ఉంటుంది. వాళ్ళు చక్కగా ప్రతిరోజు గేమ్స్ ఆడుకుంటారు అక్కడ. అలాగే మిగతా అంశాలైన ఫైన్ ఆర్ట్స్లో కూడా డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, డ్రాయింగ్ క్లాసులు చేస్తూ చదువులో కూడా ముఖ్యంగా పేరెంట్స్ సపోర్ట్ ద్వారా అక్కడ అదనపు తరగతులు పెట్టి స్టడీ అవర్స్ ద్వారా కూడా పిల్లల్ని ఎప్పటికప్పుడు ప్రిన్సిపాల్ గారు ట్రైన్ చేస్తున్నారు. అలాగే ఈ మొత్తం ఫలితాలకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా ప్రిన్సిపాల్ వంశీ గారు బాగా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి స్టూడెంట్ని అబ్జర్వ్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే వైస్ ప్రిన్సిపాల్ జనార్దన్ గారు అయితే కానీ మిగతా స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు పూర్తిగా ప్రతి స్టూడెంట్ కోసం ఇక్కడ every child important, every program important, every day important అనే ఫిలాసఫీతో ప్రతి అంశం మీద మనం ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్డేట్స్ ఇచ్చి వాళ్ళని R&D అంటే child based R&D, research and development executive director Balu Yadav గారు ఎప్పటికప్పుడు వాళ్ళని అడాప్ట్ చేసుకొని కౌన్సిలింగ్ ద్వారా ఎప్పటికప్పుడు వాళ్ళని అలర్ట్ చేస్తున్నారు. అలాగే మొత్తాన్ని కంట్రోల్ చేసుకుంటా సిస్టమ్ని స్ట్రీమ్లైన్ చేసుకునే దానికి జిఎం మహాదేవ్ గారు కానీ, అలాగే సిఇఓ ప్రమీల గారు కానీ, మిగతా ఏజిఎమ్స్ కానీ, మిగతా క్యాంపస్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కళ్ళు టీచింగ్ నాన్ టీచింగ్ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి బిడ్డ డెవలప్ అవ్వాలి, మంచి మార్క్స్ పాస్ అవ్వాలి, అలాగే మంచి హ్యాబిట్స్ రావాలి, మంచి ఆలోచన విధానం రావాలి, మంచి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇట్లాంటి వీటి మీద ఫోకస్ జరిగి వీళ్ళు కాలేజీ స్థాయిలో కూడా ఇంతకన్నా మంచి ఫలితాలతో ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ కూడా బాగా వస్తారనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. వీళ్ళందరూ భవిష్యత్తులో మంచి సైంటిస్టులుగా, మంచి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, దేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవ్వాలని పేరు పేరున మేము అందరినీ తెలియజేస్తూ దీన్ని సహకరించిన తల్లిదండ్రులందరికీ కూడా నేను పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.